అధిక పింఛన్ వివరాలు నమోదుకు జనవరి 31 వరకు అవకాశం. అధిక పింఛను కోసం దరఖాస్తు చేసిన వేతన జీవులు, పింఛనుదారులు వేతన వివరాలు 2025 జనవరి 31లోపు ఫైలింగ్ చేయాలని epfo తెలిపింది. ఇప్పటికే పలుమార్లు గడువు పొడిగించామని, తాజాగా విధించిన గడువే తుది అని స్పష్టం చేసిందనమాట. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అధిక పింఛను కోసం 17.49 లక్షల మంది దరఖాస్తులు అయితే వచ్చాయని, దరఖాస్తు చేసిన ఉద్యోగుల వేతన సవరణ నమోదు చేసుకునేందుకు 2023 సెప్టెంబర్ నుంచి పలుమార్లు అవకాశం ఇచ్చింది. ఈ గడువు 2024 మే 31తో ముగిసింది. అయినప్పటికీ 3.1 లక్షల అంటే 3.1 లక్షల దరఖాస్తులు ఇంకా యాజమాన్యం వద్ద పెండింగ్లు అయితే ఉన్నాయి. epfo తెలిపింది. ఉద్యోగులు యాజమాన్యుల సంఘం నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు జనవరి 31 వరకు కూడా epfo తుది అవకాశాన్ని ఇచ్చింది. ఉద్యోగులకు సంబంధించిన అదనపు సమాచారం వివరణల కోసం పెండింగ్లోని 4.66 లక్షల దరఖాస్తు సమాచారాన్ని 2025 జనవరి 15 నాటికి అప్డేట్ చేయాలని చెప్పేసి epfo తెలియజేసింది అనమాట. సో ఈ విధంగా అధిక పింఛన్కు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.